Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మీరు ఆ పోస్టు తీసుకుంటారా? పవన్కు వైసీపీ ఘాటు కౌంటర్. ఏపీలో వైఎస్ జగన్కు విపక్ష నేత హోదా ఇవ్వాలన్న వైసీపీ డిమాండ్ నేపథ్యంలో దీనిపై స్పందించిన deputy cm pawan kalyan ఇక్కడ అది సాధ్యం కాదని జర్మనీ వెళ్లి అక్కడ తీసుకోవాలంటూ సెటైర్లు వేశారు. ఈ నేపథ్యంలో వైసీపీ స్పందించింది. రాష్ట్రంలో అత్యధిక సీట్లు వచ్చిన పార్టీల్లో టీడీపీ తరువాత రెండవ స్థానంలో ఉన్న జనసేనకు విపక్ష హోదా అడిగే హక్కు ఉందంటూ పవన్ చేసిన కామెంట్స్కు కౌంటర్ ఇచ్చింది. ప్రతిపక్ష పాత్ర పోషించాలని pawan kalyan అనుకుంటే కూటమి ప్రభుత్వం నుంచి బయటకు రావాలని YSrcp రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్వి సతీష్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ రాష్ట్రంలో ఎన్నికలలో గెలుపొందిన నాలుగు పార్టీలలో మూడు పార్టీలు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నాయని, ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించే పక్షంగా వైఎస్ఆర్సీపీని ప్రతిపక్షంగా గుర్తించాల్సిన అవసరం లేదా అని ప్రశ్నించారు. దీనిపై డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న pawan kalyan అర్థం లేకుండా మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. ప్రజా సమస్యలపై అసెంబ్లీలో ప్రస్తావించడానికి సమయం ఎక్కువగా లభిస్తుందనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్సీపీని ప్రతిపక్షంగా గుర్తించాలని ys jagan కోరుతున్నారని, దీనివల్ల ప్రత్యేకంగా వచ్చే హంగు ఆర్భాటం ఏమీ లేదని అన్నారు. మూడు పార్టీలు కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నప్పుడు తమ పాలనలోని వైఫల్యాలను వారే సభలో ప్రభుత్వాన్ని ఎలా నిలదీయగలరని ప్రశ్నించారు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం ఉంటేనే ఏ సభకైనా సార్థకత లభిస్తుందని, పాలనలోని మంచి చెడులను ఎప్పటికప్పుడు ప్రశ్నించడం ద్వారా ప్రజాగళంను సభలో వినిపించడం ప్రతిపక్షం బాధ్యతని సతీష్ రెడ్డి తెలిపారు. ప్రతిపక్షంగా గుర్తించాలన్న YSrcp డిమాండ్పై deputy cm pawan kalyan కనీస అవగాహన లేకుండా స్పందించడం దారుణమని సతీష్ రెడ్డి తెలిపారు. అసెంబ్లీలో జనసేన రెండవ అతిపెద్ద పార్టీగా ఉందని, ప్రతిపక్షంగా గుర్తించాల్సి వస్తే తమకే అవకాశం ఉంటుందంటూ pawan kalyan చేసిన వ్యాఖ్యలు విడ్డూరంగా ఉన్నాయని అన్నారు. ఒకవైపు ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూనే తమకే ప్రతిపక్షం దక్కుతుందని ఎలా మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. ప్రజాస్వామిక స్ఫూర్తి గురించి పవన్కు కనీస అవగాహన కూడా లేదని దీనిని బట్టి అర్థమవుతోందన్నారు. అంతగా ప్రతిపక్ష పాత్ర పోషించాలని పవన్ కళ్యాణ్కు ఉత్సాహంగా ఉంటే ఆయన తక్షణం ప్రభుత్వం నుంచి బయటకు రావాలన్నారు. అప్పుడు తనను ప్రతిపక్షంగా గుర్తించమని అడగాలన్నారు. అలా అడిగే ధైర్యం పవన్కు ఉందా అని ప్రశ్నించారు. చంద్రబాబు, pawan kalyan ఇద్దరూ కలిసి ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చకుండా వాటిపై YSrcp ప్రశ్నిస్తుందనే భయంతోనే ప్రతిపక్ష గుర్తింపు ఇవ్వడం లేదని సతీష్ రెడ్డి ఆరోపించారు. ప్రశ్నించే ప్రజల గొంతు నొక్కాలని చూస్తున్నారన్నారు. ఇచ్చిన హామీలపై సమాధానం చెప్పే బాధ్యత పవన్ కళ్యాణ్కి లేదా అని ప్రశ్నించారు. చంద్రబాబు తాను చెప్పాలనుకున్నది pawan kalyan నోటితో చెప్పిస్తున్నారన్నారు. ఇంకో పక్క కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిలను కూడా తన కుట్రలో భాగస్వామిని చేస్తున్నారన్నారు.